హాయ్ అండి, ఇప్పుడైతే మనం 2 లీటర్లు నువ్వుల నూనె, 2 లీటర్లు అయితే వేరుశనగ నూనె అండి, 2 కేజీలు ఏమో తెలగపిండి. ప్రవీణ్ అండి ఇది. తనైతే ఆ బ్రాండ్లో ఉంటాడు. వాళ్ళ అమ్మగారికి అయితే ఇంటికాడ ఇది వేరే వాళ్ళు వెళ్తున్నారంట, తనకైతే ఇమ్మని చెప్పాడు ఇంటికాడ, రాజుల్లో ఇచ్చేయన్నా అని చెప్పాడు. ఇవి అయితే నేను తీసుకెళ్ళి రాజుల్లో ఇచ్చేస్తానండి.
పార్సిల్ తీసుకుని బండి మీద అయితే వెళ్తున్నానండి.
ఈ ఏరియా అయితే భలే ఉంటుందండి, చెట్లు బాగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి, చూసారా, చాలా బాగుంటుంది అన్నమాట. కొబ్బరి చెట్లు ఆ పక్క ఈ పక్క ఉంటాయి, భలే ఉంటాయి. ప్రవీణ్ది బయట దేశాన్ని ఉంటాడనమాట. వాళ్ళకి వాళ్ళ ఇంటికి ఆయిల్ అయ్యి ఎవరో వస్తున్నారంట అక్కడికి, బయట దేశం ఎవరో వస్తున్నారంటే కొంచెం ఇంటి దగ్గర ఇచ్చేయన్నా అన్నాడు. అందుకని నేను రాజులు అని చెప్పాను కదా, లక్కవరం అయితే వచ్చానండి. లక్కవరం అంట, నేను లక్కవరం వచ్చాను. ఇంతకుముందు లక్కవరం సంత కూడా తీసాను మన దాంట్లోని. లక్కవరం అయితే వచ్చాను. బయట దేశం వెళ్తున్నాడంటే సాయంత్రం వెళ్ళిపోతున్నారంట వాళ్ళు, అందుకని లక్కవరం వచ్చానమాట ఆ పార్సిల్ ఇవ్వడానికి. 2 నువ్వుల బాటిల్ని, 2 వేరుశనగ, 2 కేజీలు తెలగపిండి అవైతే ఇవ్వడానికి వచ్చాను. ఇప్పుడు అడ్రస్ అయితే తెలీదు. అడ్రస్ అయితే స్టేట్ బ్యాంక్ దగ్గర అన్నాడు, లక్కవరం స్టేట్ బ్యాంక్ దగ్గర అన్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తానన్నాడు. మీటింగ్
లక్కవరం అండి ఇది ఊరు. లక్కవరం బోర్డు, బస్సు అయితే వస్తుంది. లక్కవరం ఊర్లో బస్సు అయితే ఉంది.
లక్కవరం అయితే వచ్చామన్నమాట. లక్కవరం బోర్డు అది. మీకు ఎవరికైనా కావాలితే ఆయిల్ అయ్యి మీ చెప్పొచ్చండి. దగ్గర దగ్గర ఊర్లో అయితే మాత్రం తిరిగేస్తాను. మన 30-35 కిలోమీటర్లు మన అలాగ దగ్గర దగ్గర ఊర్లో అయితే మాత్రం తిరిగేస్తాను.
లక్కవరం ఊరండి ఇది. లక్కవరం సెంటర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది 4 రోడ్ల జంక్షన్ అయితే ఉంది. ఇక్కడ పూల కొట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ బస్ స్టాప్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ 4 రోడ్ల జంక్షన్ ఇది. మనకి ఆయిల్కి అయితే వచ్చాడు. ఆయిల్ అయితే ఇచ్చేస్తున్నాను తనకైతే.
ఓకే అండి, ఈయన అయితే వచ్చారు ఇక్కడికి స్టేట్ బ్యాంక్ దగ్గరికి. ఈయనకైతే ఇస్తాను. అండి ఇస్తానండి. ప్రవీణ్ హ్యాపీ, నేను హ్యాపీ. పార్సల్ అయితే అందజేస్తాను. అది మళ్ళీ ఇప్పుడు నరసాపురం వెళ్ళాలంట. నరసాపురం తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి అయితే వాళ్ళ హైదరాబాద్ వెళ్తారంట. అక్కడ నుంచి ఫ్లైట్కి అయితే హైదరాబాద్లో ఉంచేస్తారో మరి అది ఫ్లైట్కి వెళ్తుందో తెలీదు. అక్కడ దాకా అయితే వెళ్తుందంట. ఓకేనండి, మీకు కావాలితే చెప్పండి. అలాగే దగ్గరలో అయితే తీసుకొస్తాను, లేదా కొరియర్. ఆయిల్ అయితే 100% ప్యూర్. ఓకేనండి, బాయ్. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకేనండి.